నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. అభిషేక ప్రియుడు, స్తోత్ర ప్రియుడు భోళాశంకరుడు. లింగాష్టకంలో రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగమని, అష్టదళోపరివేష్టితలింగం తత్ప్రణమామి సదాశివలింగమని స్తుతించటం మీరు వినే ఉంటారు. ఆ రావణ దర్పం అణచినది, అష్టదళ పరివేష్టితమైనది అయిన shiva lingam ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి అయిన నేటి జార్ఖండ్ రాష్ట్రంలోని Sri Vaidyanath జ్యోతిర్లింగం. అశేష భక్తజనుల పూజలందుకుంటున్న శ్రీ వైద్యనాథాలయాన్ని ఇవాల్టి మన Teerthayatra లో సందర్శించి ఆ విశేషాలు తెలుసుకుందాం. ధన్వంతరి జయంతి రోజున ఈ క్షేత్రాన్ని సందర్శించటం ఎంతో శుభకరం. పూర్వం దేవగృహమనే పేరున్న ప్రాంతమే దేవఘర్. అదే కాలక్రమంలో దియోఘర్గా మారింది. ఇక్కడ వెలసిన ఆలయమే వైద్యనాథ్ ధామం. ఇదే నిజమైన వైద్యనాథ్ జ్యోతిర్లింగమని చెబుతారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో పేర్కొనే చితాభూమి ఇదేనని చెబుతారు. ఆ మందిర ప్రాముఖ్యతలను, ఆలయ విశేషాలను తెలుసుకుందాం.
అథర్వణ వేదంలోనూ పురాణాలలోనూ శ్రీ వైద్యనాథ క్షేత్రం పూర్వోత్తర ప్రాంతంలో ఉందని చెబుతారు. జార్ఖండ్ దియోగర్లోని వైద్యనాథమే నిజమైన శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగమని జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు స్వయంగా దీనిని ధృవపరిచారని ఇక్కడి పండితుల భక్తుల విశ్వాసం. చక్కని శోభాయమానమైన ప్రకృతిలో కొండలు నదులతో విరాజిల్లుతూ ఆదిమ జనజాతుల స్వచ్ఛ జీవనంతో కూడి జార్ఖండ్ని పవిత్రమైన దేవీ దేవతల ఆవాసంగా భావిస్తూ ఉంటారు.
దేవతలు విరాజిల్లిన ప్రాంతం కనుక దేవ్ఘర్ అని, ఈ వన ప్రాంతాలన్నీ త్రిమూర్తులు నడయాడిన పావన ప్రాంతాలని, మహాదేవుడు జ్యోతిర్లింగంగా నెలకొన్న తీర్థస్థలమని జనమానసాల్లో ప్రాశస్త్యం పొందిన గాథలు అనేకం వినిపిస్తూ ఉంటాయి ఇక్కడ. వారణాసి నుండి వైద్యనాథ్కు రైలు సౌకర్యం ఉంది. పాట్నా నుండి 270 కిలోమీటర్లు, భగల్పూర్ నుండి 150 కిలోమీటర్లు, సుల్తాన్గంజ్ నుండి 105 కిలోమీటర్ల దూరంలో ఈ జ్యోతిర్లింగ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు. Sri Vaidyanath ఆలయానికి ఉత్తర దిశగా ఉన్న శివగంగ చెరువులో ముందుగా స్నానం చేసి భక్తులు ఈ దైవ సందర్శనం చేసుకుంటారు. Sri Vaidyanath జ్యోతిర్లింగ ఆలయం సంతాల్ పరగణాలో ఉంది. ప్రవేశద్వారం నుండి ఆలయ స్థలం వరకు కూడా ప్రకృతి శోభ పరచుకుని కానవస్తుంది. వైద్యనాథ జ్యోతిర్లింగ దేవాలయం చాలా ఎత్తైనది. దేవాలయ శిఖర కలశం బంగారు తాపడంతో మెరుస్తూ ఉంటుంది. ముందు ఇది తామ్ర కలశంగానే ఉండేదని, అది బీటలు వారుతుండగా చోళ వంశరాజుల రాజమాత కలలో స్వామి కనబడి చూపగా రాజమాత కలశానికి బంగారు తొడుగు చేయించి స్వర్ణమయం చేసిందని చెబుతారు. పైన అష్టదళ పద్మం ఉందని, అందుకే అష్టదళో పరివేష్టిత లింగం అని ఈ వైద్యనాథలింగం గురించే చెప్పబడిందని అంటారు. అష్టదళ పద్మ పరివేష్టితమైన కలశంలో చంద్రకాంతమణి ఉందని, కుబేరుడు అలకాపురి నుంచి తెచ్చి తాపడం చేసిన ఆ మణి నుండి బిందువులు లింగం మీద పడతాయని ప్రసిద్ధమైన ఓ కథనం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగానికి పూజలు చేశాడని చెప్పుకుంటారు.
Sri Vaidyanath లింగం, రావణేశ్వర్ లింగం, కామనాలింగం, ఆత్మలింగం, తత్పురుషలింగం, మర్ద్ లింగం, హృదయలింగం, శ్రీ బాబా వైద్యనాథ్ లింగం అనే పలు పేర్లతో పిలువబడే ఈ వైద్యనాథ జ్యోతిర్లింగ దేవాలయానికి అశేష భక్త జనవాహిని దర్శనంకై తరలివస్తూ ఉంటుంది.
डमड्डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिवम्। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्ब निर्झरी विलोल वीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाट पट्ट पावके किशोर चन्द्रशेखरे रति प्रतिक्षणं मम।
శశిధరా.